చూడండి, మనకైతే పర్ఫెక్ట్గా చేప ముక్కలు అయితే రెడీ అయినాయి. ఎలా ఉన్నాయో క్రిస్పీగా. ఓకే అండి, ఇంకొక ట్రిప్ లాస్ట్గా. హాయ్ అండి, welcome back to our channel food on village. అందరికీ నమస్తే అండి. ఈరోజు మనము చెరువులో పట్టకొచ్చిన choppathatta చేపలు అయితే చేయబోతున్నామండి. మరి ఈ చేపల్ని మీరు ఏమంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇవైతే మనకు మార్కెట్లో కొన్నా కూడా చాలా తక్కువ రేట్ అయితే ఉంటాయి అన్నమాట. ఇవి మావాడైతే ఇప్పుడే వాళ్ళైతే పట్టినమాట చేపలు. వీటిని ఇవి వచ్చేసి మేము choppathatta చేపలు అంటామండి. ఇవి మనం ఇప్పుడు ఫ్రై చేయబోతున్నాం. మరి విలేజ్ స్టైల్లో మరి చేపల్ని ఎలా ఫ్రై చేస్తున్నాం వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు మీ సపోర్ట్గా చిన్న లైక్ చేయండి. మరి ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం లేకుండా వీటిని సాఫ్ చేసుకుందామండి మనమైతే. ఓకే అండి, వీడియో అయితే పూర్తిగా చూడండి. ఓకే అండి, వెళ్దాం మరి వీడియో. నేనైతే ఇప్పుడు వీటిని ఈ రెక్కలు ఉన్నాయి కదండి, ఈ రెక్కలు మంచిగా ఇవి మనకు ముళ్ళు అయితే గుచ్చుతాయి. ఇవి గుచ్చకుండా ఇగో ఈ కత్తెరతో అయితే మొత్తం కడిగేస్తాను. నేనైతే ఆన్లైన్లో తీసుకున్న కత్తెర, మొన్న వీడియో చెప్పినాను కదా, ఇది మనకి ఇట్లా కడిగేయడానికి మంచిగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది ఇవన్నిటి మంచిగా రెక్కలు అయితే కడిగేద్దాం ఇప్పుడు మనము, ఎందుకంటే వీటికి ముళ్ళు ఉంటాయి కాబట్టి కత్తి కొట్టినప్పుడు ఇబ్బంది అవుతుంది మనకు. అయితే మనం అయితే చేపలు అయితే ఫ్రెష్గా కడిగైతే పక్క అయితే పెట్టేసామండి. చూడండి, నీట్గా మంచిగా ఉప్పు వేసి రెండు మూడు సార్లు కడిగేసి ఆ పక్క అయితే పెట్టేసిన చేపలు అయితే. ఇగో చిన్న షాక్ పట్టి మంచిగా నీట్గా అవన్నీ కడిగేసిన అండి. ఇగో ఈ ప్రకారంగా మంచిగా మనకైతే తెల్లగా అయితే కనిపించాలి ముక్కలు అయితే. దీనికి ఎక్కువ పాకురు అయితే ఉంటుంది, అందుకని నేను మంచిగా రెండు మూడు సార్లు ఉప్పు వేసి మంచిగా కడిగి షాక్ తోటి గీకేసిన. ఇగో ఈ విధంగా చేపలు అయితే కడగాలండి. ఇప్పుడు మనమైతే మ్యారినేషన్ చేసుకుందాం చేప ముక్కలు అయితే. రెండు స్పూన్లు అల్లం అయితే వేస్తానండి నేనైతే. ఒక్క స్పూన్ ఉప్పు అయితే వేస్తాను. ఒక మూడు స్పూన్ల కారం వేస్తాండి. చిన్న నిమ్మకాయ అయితే పిండుతాను ఒకటి. ఒక్క ఒక నాలుగు స్పూన్ల కార్న్ఫ్లవర్ పౌడర్ ఇది వేసుకుంటే మనకు ముక్క అయితే మంచిగా పర్ఫెక్ట్ అయితే వస్తుంది అనమాట. కారం ఉప్పు మనం తర్వాత వేసుకుందామండి టేస్ట్ చూసిన తర్వాత. ఇప్పుడు వీటిని ఒకసారి మంచిగా మ్యారినేషన్ చేసుకుందాం. ఇప్పుడు మనమైతే కొద్దిగా గరం మసాలా తీసుకుందామండి. మళ్ళీ ఒకసారి మంచి నీట్గా కలుపుదాం, మసాలా మంచిగా ముక్కలు పట్టేటట్టుగా.
మనకైతే మొత్తానికైతే మ్యారినేషన్ చేసేసినామండి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని ఈ చేప ముక్కలు మొత్తం మనం అయితే ఫ్రై చేసుకుందాం. మంచిగా ప్రతి ముక్క మసాలా మంచిగా నీట్గా కరెక్ట్ పట్టేట్టుగానే అయితే కలిపిన. స్టవ్ అయితే ఆన్ చేస్తాను నేనైతే. అయితే ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు చేప ముక్కలు అయితే వేసుకుందాం. కొంచెం మంట తక్కువ పెడతాను నేను, ఎందుకంటే ఆయిల్ ఓవర్ హీట్ అయితే ముక్క మాడిపోతుంది పైన, కానీ లోపల ఉడకదు. అందువలన అట్లా చేసిన. ఇట్లా నేను పెలం పెడదాం అనుకున్నా, కానీ కాకపోతే పెలం మీద ఇట్లా ముక్కలు ఎక్కువ పట్టేయండి, బాగా టైం పడుతుంది. ఇక అందుకనే ఇట్లా కంచులు పెట్టేసిన. ఒక్కసారి మనం పది ముక్కల దాకా వేసుకోవచ్చు. చూసారు కానీ ఒక్కసారి పది ముక్కలు అయితే వేసేసిన. ఒక్కసారి మనమైతే ముక్కలు అయితే మొత్తం తిప్పి అయితే వేసుకుందామండి. మనకైతే ఒక ట్రిప్ అయితే ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయినాయండి. ఒక ట్రిప్ నేనైతే ముక్కలు తీసేస్తాను. చూడండి ఓవరాల్గా ఎలా ఉన్నాయో చేప ముక్కలు అనేది. మొత్తానికి అయితే మనకైతే చేపల ఫ్రై అయితే రెడీ అయిందండి. ఒక ట్రిప్ అది తీసిన కదా, ఇంకో ట్రిప్ అయితే నేను తీస్తాను ఇప్పుడు. ఫస్ట్ ఒక ట్రిప్ తీసాం కదండి, ఇప్పుడు ఒక ట్రిప్ అయితే తీసేస్తాను. ఇంకొక ట్రిప్కి అయ్యే అయితే అనుకుంటా, కానీ కొంచెం తక్కువ ఉన్నాయి. ఈ బొక్కలలో ఆయిల్ అయితే ఆగుతుందండి, అందుకనే కొద్దిగా అంత ఊపుతానా ఆయిల్ ఆగకుండా. చూడండి మనకైతే పర్ఫెక్ట్గా చేప ముక్కలు అయితే రెడీ అయినాయి. ఎలా ఉన్నాయో క్రిస్పీగా. ఓకే అండి, ఇంకొక ట్రిప్ లాస్ట్గా. ఓవరాల్గా చూడండి మనకైతే చేపల ఫ్రై ఎలా ఉందో చూస్తేనే మనకైతే నోరూరిపోతుంది కదండి. ఇప్పుడు ఈ చేప ముక్కలు మనమైతే టేస్ట్ అది చూద్దామండి. ఇంకా గంజులు కొన్ని ఉన్నాయి. ఇట్లా పళ్ళెంలో పెడితే కొంచెం క్లారిటీగా మంచిగా వస్తుందని పళ్ళెంలో పెట్టి ఇట్లా వీడియో తీస్తున్నాండి.
ఇప్పుడు మనం టేస్ట్ చూద్దామండి. టేస్ట్ ఏం లేదండి, అద్దరిపోయి టేస్ట్ అయితే ఉంటుంది. మనం ఎప్పుడు చేసినా కూడా ఈ ఈ అన్ని చేపలు వేరు, ఈ చేపలు వేరు. ఇది choppathatta చేపలు కదా, ఇవి చిన్న చేపలు కాబట్టి ముళ్ళు బిల్లు మొత్తం ఫ్రై అయిపోతుంది, మంచిగా తినచ్చు. ముళ్ళు కూడా మనం అమలు మింగచ్చు అనమాట. తలకాయ మొత్తం నలుగు మింగేసేయమండి. తలకాయ ఉంటుంది చేప తలకాయ మొత్తం మనం నవలేయడం అనమాట, అంత టేస్ట్ ఉంటుంది అనమాట. నమిలినప్పుడు కూడా టేస్ట్ అదిరిపోయే టేస్ట్ ఉంటుంది మనకు ముక్క. చూసారు కదండి చేపల ఫ్రై ఎలా చేసిందో. మీరు కూడా ఇటువంటి choppathatta చేపలు అగ్గువ ధరకైతే ఉంటాయండి. ఓ యాభై వంద రూపాయల కిలో అయితే మా దగ్గర అయితే వస్తాయి. మీ దగ్గర కూడా గంతే వంద ఇట్లా యాభై అయితే ఉంటుంది చెరువు దగ్గర పోయినప్పుడు. ఇవి చాలా తక్కువ ఉంటాయి. ఇవి కూరకైతే పనిచేయండి. మనం కూర చేసుకుందామన్నా పులుసు పెట్టుకుందామన్నా ఈ చేపలు అస్సలు పనిచేయవు, అసలు టేస్ట్ ఉండదు. మళ్ళీ ఈ ముళ్ళ వల్ల మనం తినలేం కూర. అదే ఫ్రై చేస్తే సన్న ముళ్ళు ఉంటాయండి. ఈ ముళ్ళని ఏమవుతుందంటే ఫ్రై అయిపోతాయి. అట్లా అయి మనకు పర్ఫెక్ట్గా టేస్ట్ అయితే మంచిగా వస్తుంది. ఇంతే అండి ఇవాళ రెసిపీ అయితే ఇది. మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. అంతవరకు మన వీడియోని లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ చాలా సపోర్ట్ చేస్తానని ఆశిస్తున్నాను అండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ అండి.